హాయ్ అండి, welcome to Anjali cooking. ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ శనగపప్పు చకోడీలండి. మరి ఈ పప్పు చేగోడీలు అచ్చం బయట కొన్నట్టుగా రావాలంటే, అలాగే క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. కానీ దానికన్నా ముందు మా ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఇందులో నీళ్లు పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి అరగంట నానబెట్టండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో 1.5 కప్పుల నీళ్లు తీసుకోండి. తర్వాత ఈ నీళ్ళలో ఒక స్పూన్ కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఈ చకోడీలు బయట షాప్లో కొనే చకోడీల మంచి కలర్ రావాలంటే ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళు 2 నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా 2 నిమిషాలు మరిగిన తర్వాత ఫ్లేమ్ను సిమ్లో ఉంచేసి మనం ఏ కప్పుతో అయితే నీళ్లు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. మనం తీసుకున్న 1.5 కప్పుల నీళ్ళకి 1.5 కప్పుల పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని బాగా కలిసే విధంగా కలపండి. దీన్ని బాగా కలిపాక దీనిపై మూత పెట్టి కొద్దిగా చల్లారనివ్వండి. ఈలోపు పచ్చిశనగపప్పులో నీళ్ళని వంపేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్పై ఈ పప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై తడి లేకుండా ఒక క్లాత్తో క్లీన్ చేయండి. ఈ విధంగా తడి లేకుండా క్లీన్ చేశాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
చూడండి, ఈ విధంగా పప్పుని రెడీ చేసి దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు పిండి చల్లారిందండి. అలాగని పూర్తిగా చల్లారనివ్వకూడదండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పిండిని బాగా కలుపుకోవాలండి. ఒకవేళ పిండి కలిపేటప్పుడు కొద్దిగా గట్టిగా అనిపించిందంటే కొద్దిగా నీళ్లు అలా చిలకరించండి. మరీ ఎక్కువ పోసారంటే పిండి లూజ్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండి తీసుకొని అలాగే మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టి కవర్ చేయండి. ఇప్పుడు పిండిని చెక్కపై పెట్టి అరచేత్తో ఈ విధంగా తాల్చండి. అలాగని మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా తాలిస్తే దీనికి శనగపప్పు అనేది బాగా పట్టుకుంటుందండి. ఇలా సరిపడా తాల్చుకున్నాక ఇప్పుడు మనం నానబెట్టిన శనగపప్పును తీసుకొని ఇలా రెండు వైపులా శనగపప్పు వేసుకొని స్లోగా రోల్ చేయండి. ఇలా పప్పుని పట్టించాక దీన్ని చేతిలోకి తీసుకొని రెండు చివర్లు ఇలా దగ్గరకు తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేశాక పప్పు అంటుకోకుండా ఎక్కడైనా గ్యాప్ వచ్చిందంటే పైనుండి పప్పుని అంటిస్తే సరిపోతుందండి. ఈ విధంగానే మిగతా పిండంతా కూడా చకోడీలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, మంచి రింగ్ షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి మరో పక్కన ఆయిల్ కూడా బాగా వేడయిందండి. ఇప్పుడు ఇందులో సరిపడా చకోడీలను తీసుకుందామండి. ఇలా ఆయిల్లో చకోడీలు వేసాక వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఫ్రై చేయండి. మనం ఈ చకోడీలను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసామంటే చకోడీలు మంచి క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఇవి కాస్త మందంగా ఉంటాయి కాబట్టి ఇవి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుందండి. ఇవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయ్యాయండి. వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లో వేసుకుందామండి.
అంతే అండి, శనగపప్పు చకోడీలు రెడీ అయ్యాయి. చూశారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో స్నాక్స్ తినాలనుకున్నప్పుడు చాలా ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. ఇలా తయారు చేసుకున్న శనగపప్పు చకోడీలను 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ శనగపప్పు చకోడీలను మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Anjali cooking ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.